ఆరవ తరగతి సామాన్య శాస్త్రము, పదార్థాలు, వస్తువులు. సహజంగా మన నిత్య జీవితంలో అనేక రకాల వస్తువులను ఉపయోగిస్తాం. నిజానికి ఈ వస్తువులన్నీ కూడా వేరువేరు పదార్థాలతో తయారై ఉంటాయి. మరి ఏ పదార్థాలు ఏ ఏ వస్తువుల తయారీకి ఉపయోగపడతాయో చూద్దాం. మొదటగా లోహాలతో తయారయ్యే వస్తువులేంటో చూద్దాం. బంగారము, వెండితో తయారయ్యేటువంటి నగలు సహజంగా మనందరికీ తెలిసినవే. అలాగే ఇనుముతో సంకెళ్లను, ఇనుప పదార్థాలను, వస్తువులను తయారు చేస్తారు. అలాగే వివిధ లోహాల మిశ్రమాలతో నాణాలను తయారు చేస్తారు. ఇంట్లో వంట కోసము పాత్రలను ఉపయోగిస్తాం. రాళ్లతో తయారయ్యే వస్తువులేంటో చూద్దాం. వివిధ రకాలైనటువంటి విగ్రహాలను మనము గమనించవచ్చు. ఇవి రాతితో తయారు చేయబడతాయి. అంతేకాకుండా రాళ్ళు, బండలు గోడల నిర్మాణంలో, వివిధ రకాల కట్టడాలను నిర్మించడంలో ప్రధానంగా ఉపయోగించబడుతున్నాయి. పింగాణితో తయారయ్యే వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. బాత్రూములు, ఇంటి నేలపైన సిరామిక్ టైల్స్ వేస్తారు. ఇవి పింగాణితో తయారు చేయబడుతుంది. అంతేకాకుండా మన ఇళ్లలో వాడేటువంటి కొన్ని కప్పులు, గిన్నెలు, పాత్రలు, జాడీలు కూడా సిరామిక్తో లేదా ఈ పింగాణితో తయారు చేయబడతాయి. ప్రత్తితో తయారయ్యే వస్తువుల జాబితాను ఇప్పుడు చూద్దాం. ఇళ్లలో ఎక్కువగా వాడే పరుపులు, దిండ్లు పత్తితో తయారు చేయబడతాయి. అంతేకాకుండా బట్టల అల్లికలో వివిధ రకాల దారాలుగా కూడా ఈ ప్రత్తిని ఉపయోగిస్తాము. వివిధ రకాల బట్టల తయారీలో, ఇలాంటి ఇయర్ బడ్స్ తయారీలో కూడా ఈ ప్రత్తిని ఉపయోగిస్తాం. చెక్కతో తయారయ్యే వస్తువులేంటో చూద్దాం. పెన్సిల్స్ తయారీలో కూడా చెక్కను ఉపయోగిస్తాము.
అంతేకాకుండా మన ఇళ్లలో ఉపయోగించేటువంటి ఫర్నిచర్, ఊయలలు ఎక్కువగా చెక్కతోనే తయారు చేయబడుతుంది. అంతేకాకుండా ఇంటి తలుపులు, కిటికీలు, కుర్చీలు, బెంచీలు మన పాఠశాలలో కూడా ప్రధానంగా కనిపించేటువంటి చెక్కతో తయారు చేయబడినటువంటి వస్తువులు. జంతువుల తోళ్ల నుండి లేదా చర్మం నుండి తయారయ్యే వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. లెదర్ బ్యాగులు, లెదర్ పర్సులు, సంచులు, బెల్ట్లు కూడా ఈ చర్మం నుంచి తయారు చేయబడుతుంది. బూట్లను కూడా చర్మం నుంచే తయారు చేస్తారు. గాజుతో తయారయ్యే వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. కళ్ళద్దాలు, అంతేకాకుండా బస్సుల్లో, కార్లలో అద్దాలుగా ఈ గాజుని ఉపయోగిస్తారు. ఇళ్లలో మంచినీరు తాగడానికి గాజు గ్లాసును కూడా మీరు గమనించే ఉంటారు. అంతేకాకుండా ప్రతిబింబాన్ని గమనించడానికి ఇళ్లలో, కార్లలో అద్దాన్ని కూడా మీరు గమనిస్తారు. ఇవి కూడా గాజుతో తయారవే. ప్లాస్టిక్తో తయారయ్యే వస్తువులేంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలు ఆడుకునేటువంటి బొమ్మలు దాదాపుగా ఈ ప్లాస్టిక్తోనే తయారు చేస్తారు. అంతేకాకుండా వివిధ పదార్థాల నిల్వ కోసం వాడే బాటిల్స్ కూడా ప్లాస్టిక్తో తయారవుతాయి. ఇలా లోహాలతో, రాళ్లతో, పింగాణితో, ప్రత్తితో, చెక్కతో, జంతువుల చర్మంతో, గాజుతో తయారయ్యే మరిన్ని వస్తువుల పేర్లను ఓ జాబితాగా రాయండి.